So hi guys, welcome to local truck వల్ల. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఈరోజు ఈ ట్రిప్ వచ్చేసి మనకైతే గుంటూరుకి. సో ఇప్పుడు ఇవి మీకు కనపడుతున్నాయి కదా ఆకులు, ఈ ఆకులు వేసుకోకపోతే మనకి అంత లాంగ్ పోతాం కాబట్టి ఖచ్చితంగా వాటర్తో అయితే తడుపుకోవాలి, లేదంటే తర్వాత వాడిపోతుంది అనమాట. ఇలాగైతే మేము తడుపుకుంటాం వాటర్లు. ఒక నాలాలో ఒక వాల్ తిప్పి ఇట్లా వాటర్ వచ్చేలాగా చేసుకొని తర్వాత దానికి తడుపుకొని వేస్తాం అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఒక బస్తా వచ్చేసి ఎనిమిది కేజీలు పది కేజీల వరకు ఉంటుంది. ఆ పది కేజీలు మనం పైకి ఇసరాలంటే మన చేలు నొప్పులు వచ్చి తర్వాత మన కాళ్ళ నొప్పులు వస్తాయి ఖచ్చితంగా అయితే. ఆ కాళ్ళ నొప్పులు ఎలాగ వస్తాయంటే అది పడతానో కాదో పడతానో కాదో అని అక్కడక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ వాడు పట్టలు అయితే వేస్తుంటాడు అనమాట మన వాడైతే. సో ప-, పైన పట్టలు వేసేటోడైతే మా తమ్ముడే అనమాట. వానికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాడిని పైకి ఎక్కించిన. దీనికి ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా పడాల్సిందే, ఎందుకంటే బాక్స్లో అటు ఇటు ఊగుతుంటాయి, ఎందుకంటే హైట్ పోతుంటాయి కాబట్టి మనం ఏం చేయలేం. అది ఒక్కొక్కసారి నేను పడినా, ఒక రెండు మూడు సార్లు అయితే పడినా కాలు అయితే ఇరిగిపోయింది. అప్పుడు అప్పటి నుంచి మన జుబేర్ పైన ఎక్కినాడు కదా, ఆయననే బండి ఒక ఒక వన్ వీక్ అయితే బండి అయితే తోలినాడు అనమాట. ఆయనకి లైసెన్స్ అయితే లేదు, లైసెన్స్ అయితే తెప్పిస్తున్నాను. సో లైసెన్స్ వచ్చిన తర్వాత ఆయనకే పరిమితం అయితే ఇస్తున్నాను. సో ఇంకా మనది చిన్న బండికి అయితే ఇంకా రెగ్యులర్గా అయితే వెళ్తున్నాను అనమాట. చిన్న బండికి అయితే నేను రెగ్యులర్గా వెళ్తాను, ఇప్పుడు పెద్ద బండికి అయితే వెళ్తున్నాను అనమాట వన్ పాయింట్ సెవెన్కి. సో ఈ పట్టలు వేసుకోవడం అంటే చాలా చిరాకు దొరుకుతుంది. ఇంకా అసలు ఆ చిరాకు అంటే ఇంకా చెప్పుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎల్లో కలర్ ఇది ఆరెంజ్ కలర్ కనపడుతున్నాయి కదా, ఈ ఆరెంజ్ కలర్లో మరి కింద ఉన్న మరి ఫోల్డింగ్ చేయాల, వేయకపోతే ఇంకా తర్వాత లాంగ్ టూర్ కదా, లాంగ్ టూర్ ఉన్నప్పుడు అది మొత్తం సరుకు మొత్తం వాడిపోతుంది. ఆ కిరాయి కట్ చేసిన తర్వాత మేము అడుక్కోవాలి వాళ్ళకి, అన్న ఇట్లా సంగతి ఇట్లా అన్న, ఇది వాళ్ళు టైమింగ్ ఇది ఇచ్చినారు అది ఇది అని చెప్పుకుంటే అప్పుడు ఆ తర్వాత వాళ్ళు దయతలిచి ఇస్తారు, లేదంటే అది కూడా ఇయ్యరు. ఎందుకంటే ఇంక మన పరిస్థితి డ్రైవర్ల పరిస్థితి మీకు తెలిసిందే కదా, అంతే. ఇంకా ఇప్పుడు మనం ఈడ ఇంత రిస్క్ చేసి వచ్చిన టైమింగ్ కొట్టి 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 మన బండ్లు పాడైపోవాలి తప్ప వాళ్ళైతే మనకైతే మమకారం అనేది చూపించరు. అరే బాడీ అడిగిన పోతే మీరు టైమింగ్ పెట్టలేరు అది ఇది అని చెప్తారు. అవసరం మనకి ఇప్పుడు చూస్తుంటారు కదా మేము ఎంత రిస్క్ పడతాం మీరే చూడండి. ఈ పట్టలు గిట్టలు వేసిన తర్వాత ఈ రోడ్డు ఎట్లా ఉంటాయో ఎట్లా లేదో మీరు కూడా చూడండి. ఆ రిస్క్లో మీరు వద్దురా నాయన, ఇవి అస్సలు ఈ బాడీకి వద్దు అనుకుంటారు మీరు, కానీ తప్పదు, ఎందుకంటే కిరాయిలు లేవు, మేము ఖచ్చితంగా కొట్టాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు మేము కిరాయిలు కొట్టకుండా ఇంటికాడ దగ్గర ఇంటి దగ్గర పెడతామనుకో అయితే ఆ ఫైనాన్స్ వాళ్ళు ఒకటి ఫోన్ చేసి మాకు ప్రాణాలు తింటారు. ఒకవేళ మేము ఇంటి దగ్గర పెట్టుకుంటే మా కళ్ళలో కూడా వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు గర్ర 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 తిరుగుతుంటారు. సో ఆ వల్ల మనకేం అవసరమా అనేసి మేము బండ్లు అయితే కొడతాం. అది యా రోడ్ అయినా కానీ, ఒకటి గుంతలున్న అడ్వెంచర్ అయినా ఏమైనా కానీ దానికి ఫస్ట్ బండి కంతు ఎలగొట్టి తర్వాత వాళ్ళతో మాట్లాడతాం. వాళ్ళు మనకి రిప్లై ఇయ్యరాదనమాట, ఏ కంతు కట్టలేదు కదా అని. సో అందుకనేసి కంతులు అయితే కడతాం. సో మొత్తానికి వచ్చేసి కంప్లీట్గా అయితే పట్టాలు గిట్టాలు అయితే వేసుకున్నాం. ఇప్పుడు తాడైతే ఎక్కుతున్నాం అనమాట. ఈ తాడు ఎక్కడానికంటే కొంచెం ఓపిక మీద ఎగ్గుకోవాలి, ఎందుకంటే ఒక పట్టు మీద ఎగ్గుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి మీరు అందరూ ఏం చేస్తుంటారు, ఒక్కొక్క కొండి ఒక్కొక్క కొండ వేసుకుంటారు. కానీ మేము ఒక కొండ ఇడిచిపెట్టి ఒక కొండ చేస్తున్నాము. ఇది ఒక టాలెంట్ అనమాట. ఈ టాలెంట్ మీద మేమైతే కట్టుకుంటాం పట్ బాక్సులకి. అయితే అది మామూలుగా అంటే మన మిరక్కలు కానీ పచ్చిమిర్చి కానీ, ఆ తర్వాత వచ్చేసి వెరైటీవి, ఆ తర్వాత కొన్ని కొన్నికైతే వేసుకుని పోతారు. కానీ మేము కొంచెం టాలెంట్ మీద ఒక కొండి పెట్టి కొండి తాడుకు మిగిల్చే అవకాశం చూసుకుంటాం అనమాట. ఇట్లా వేసిన తర్వాత మనకైతే బాక్సులు ఇట్లా ఓ ఇట్లా ఓ అనమాట. ఎందుకంటే ఒక్కసారి ఎగ్గినామంటే బాక్సులు ఇరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో కానీ తప్పదు. కానీ ఈ రోడ్లకు చూస్తే మీరు కూడా బిత్తరపోతారు, ఎందుకంటే తెలుసు నాకు ఇది. ఇప్పుడు ఈ లాస్ట్ కొండ ఉంది కదా, ఈ ఈ లాస్ట్ కొండకి మనకి ఏం చేయాలి, దీనికి చిట్ట అయితే వేసుకోవాలన్నమాట. చిట్ట అంటే బొంబాయి ముడి. ఆ బొంబాయి ముడి వేస్తే కొంచెం టైట్ పడుతుంది లాస్ట్ నిట్లు కాబట్టి. ఎందుకంటే హైవేలో పోతాం కాబట్టి ఏమైనా లూజ్ అయినా కూడా బాక్సులు పడితే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి లాస్ట్ బొంబాయి ముడి అయితే వేస్తాం అనమాట. ఇంకోటి వచ్చేసి ఇంటూ వేస్తాం మనం లాస్ట్కి. ఇప్పుడు ఇది లాస్ట్ నిట్టు, దీని కూడా బొంబాయి ముడి అయితే వేస్తాం. ఆ బొంబాయి ముడి వేసిన తర్వాత ఏం చేస్తామంటే ఇట్లా పట్టలు ఉంటాయి కదా, ఈ పట్టలకి వచ్చేసి కొండలకి అతికిస్తాం అనమాట. ఈ లాస్ట్ ఆరెంజ్ కలర్ బాక్సులు అయితే కనబడుతున్నాయి కదా, ఈ ఆరెంజ్ కలర్ బాక్సులు కనబడకుండా అంటే లాంగ్ పోతున్నాం కాబట్టి ఇట్లా చేస్తాం. లేదంటే మనం హైదరాబాద్ కానీ అట్లా పోతే ఇట్లా ఏం చేయమన్నమాట. సో ఇది లాస్ట్ నెక్స్ట్ కాబట్టి ఖచ్చితంగా మనం కంపల్సరీ వేసుకోవాల్సింది కంపల్సరీ. ఎందుకంటే తర్వాత సరుకు వాడిపోతే మనకు బాడీకి కూడా రాదు, కిరాయి కూడా రాదు. ఇట్లా వేసుకొని కొండలు అతికించుకొని ఇట్లా చేసుకుంటాం. ఇవి ఇట్లా చేసుకున్న తర్వాత ఇక్కడ పాస్ అంటే పాసలు అంటే మన వైర్లు, ఆ వైర్లతో కట్టుకుంటాం అనమాట. ఈ వైర్లతో కట్టుకున్న తర్వాత మనం ఏం ఉండదు ఏం లేదు అడ్జస్ట్మెంట్ చేసుకొని తర్వాత ఫస్ట్ ఈ చిట్ ఇప్పుడు బొంబాయి ముడి వేసుకున్నాం. బొంబాయి ముడి వేసుకున్న తర్వాత ఇట్లా ఎగ్గి కాసి చాలా టైట్గా అయితే కట్టుకుంటాం అనమాట. ఆ తర్వాత మనకు హైవేలో పోయినా కూడా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. సో ఇప్పుడు ఈ పట్టాలు మీకు ఎలా పడినాయి కదా, ఆ పట్టాలు వచ్చేసి మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంటి వేసుకొని రావాలన్నమాట. వెనక అవి ఎంత జాగ్రత్తగా కట్టుకుంటే మనకు అంత మంచిది అనమాట. ఎందుకంటే హైవేలో స్పీడ్ బ్రేకర్లు వస్తుంటాయి, పట్టాలు వస్తుంటాయి, అవి ఇవి వస్తుంటాయి. అవి ఇప్పుడు గతుకు కొట్టినప్పుడు బాక్సులు జరిపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాక్స్ మాత్రం వస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్ద సరుకు కాబట్టి ఖచ్చితంగా మనం ఇంటి వేసుకోవాల్సిందే. సో చూస్తున్నారు కదా, మనవాడు పైన ఇంటి అయితే లాగుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ వేసిన తర్వాత తర్వాత ఇప్పుడు ఇంటి వేస్తాడు, ఇక్కడ నుంచి ఇంటి వేస్తాడు. అయితే అయిపోయింది. ఇప్పుడైతే మూటలు అయితే తీస్తున్నాం అనమాట. పద్దెనిమిది మూటలు అయితే వస్తున్నాయి మనకైతే. సో ఇంకా ముందరికి వెళ్ళి మూటలు అయితే వేసుకోవాలంట. ఇంకా ఒక పది మూటల దాకా అయితే వేసుకోవాలంట. ఈరోజు అయితే శని షార్ట్ అయిపోయింది అంతా, నేను చెప్పుకుని రాదు. ఈ మూటలు ఎగ్గుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి మనం కనుక మూటలు ఎగ్గుకునేటప్పుడు కొంచెం బ్యాలెన్స్ తప్పితే మాత్రం కిందకైతే కర్ఫోట్ అయితే వేస్తాం అనమాట. కర్ఫోట్ అంటే ఏమీ లేదు, అది వచ్చేసి మన కింద తలకాయ పైన కాళ్ళు ఉన్నట్టు అనమాట. అట్లా పడితే కానీ మన మూతి చిప్ప మొత్తం పగిలిపోతాయి.
ఇంకా ఇప్పుడు ఈ నెట్ వేసుకోవడం అంటే చాలా జాగ్రత్త వేసుకోవాలి. ఒక్కొక్కటి వచ్చేసి మనం మూడు నెట్లు అయితే వేసుకోవాలన్నమాట. ఒకటి తొక్కడు వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు తాడు కట్టే అవకాశం లేదు కాబట్టి. ఈ తాడు అనేది మన దగ్గర లేదు కాబట్టి మనం తొక్కడు ఖచ్చితంగా అయితే వేసుకోవాలి, లేదంటే మూటలు అన్నీ కిందకి పడిపోతాయి. ఇంకా అందుకోసం అనేసి నేను మా తమ్మునికి క్యాబ్ మీద పెట్టి నేను అయితే పైకి ఎక్కినాను అనమాట. మొత్తం లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నుంచి మనకి అడ్వెంచర్ చేసేది చూడమ్మా, ఒక్కొక్కరికి ఇంకా కింద జారుతుంటాయి. ఇప్పుడు ఈ రూట్ చూస్తే మీరు మాత్రం ఖచ్చితంగా అయిపోయా, అబ్బా ఎలా నడిపినావా నన్ను ఈ బండి ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేస్తారు. సో చెయ్యండి. సో ఇప్పుడు ఈ అడ్వెంచర్ చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే మాటలు లేవు నాకు, ఈ టెన్షన్లో మాటలు అయితే వస్తలేవు. ఇదే చాలా డేంజరస్ రోడ్ అంటే. ఇప్పుడు ఒక్కసారి వాలిందంటే అయిపోయింది, వాలిపోయింది. ఇంకా నాకు అస్సలు ఇంకా టెన్షన్ తీసుకుంది. ఆ టెన్షన్లో అలాగే కొట్టుకొని కొట్టుకొని వచ్చిన. కానీ దానికి రిస్క్ చేసి జూమ్ చేసి కానీ తీసిన వీడియో చూడండి ఒకసారి మీరు కూడా చూస్తున్నారా, అంత మెల్లగా క్రాస్ అవుతుంది. సో మొత్తానికి అయితే చేరుకున్నాం. కానీ ఇక్కడ ఒక గుంత అయితే ఉంది, దీనికి సరి చేసుకుంటున్నాము ఇప్పుడు రాళ్ళేసి. ఈ గుంతలో పడిందంటే బండి ఇట్లా వాలవుతుంది అనమాట. అందుకోసం అనేసి మనమైతే రాళ్ళు అయితే మన వాడైతే వేస్తున్నాడు. అన్న నువ్వు ముందరకైతే వెళ్ళొద్దు, నేను రాళ్ళు వేస్తానని చెప్పినాడు మన తమ్ముడైతే. సో ఇప్పుడు మొత్తానికైతే వేసేసుకున్నాం. కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్కు కొంచెం పిలిపించుకున్నాం మన వానికి. ఇప్పుడు ఈ అడ్జస్ట్మెంట్ అయితే చేసిన తర్వాత చూద్దాం బండి ఎట్లా చక్కగా వెళ్ళిపోతుందో చూసి, ఆ తర్వాత ఇక్కడ పెట్టుకొని మూటలు ఇక్కడైతే మూటలు అయితే వేసుకోవాలి పక్కన పెట్టుకొని. ఇక్కడ వచ్చేసి ఒక పది మూటలు అయితే వస్తాయి అనమాట. మొత్తానికి వచ్చేసి మన బండి ఈరోజు ఇంకా శనిగి షార్ట్ అయ్యేది. ఇంకా చూస్తున్నారు కదా ఎంత మెల్లగా ఎక్కిస్తున్నానో, కొంచెం కూడా రాళ్ళు లేకపోతే మాత్రం బండి మొత్తం ఇక్కడ వాలిపోతుంది అనమాట. ఇంకా ఏం చేస్తాం తప్పదు ఇంకా మనకి. ఇప్పుడు ఇక్కడ మూటలు అయితే ఒక పది మూటలు అయితే వస్తాయి.
నేను ఎలా పెట్టాలను బండి?
వాడు చూస్తే బండి ఐదు గంటలకు ఇస్తున్నాడు. ఇప్పుడు ఇటు నుంచి ఫోన్కనే గంట అవుతుంది.
టైం అవుతుంది.
టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఐదు పదకొండు అవుతుంది. ఇటు నుంచి మనం రోడ్డు మీద ఎక్కాలంటే గంట అవుతుంది ఈ రస్తలకి. మీరు చూస్తున్నారు కదా రస్తలు ఎలా ఉండవు. ఇటు నుంచి పోవాలంటేనే గంట అవుతుంది. ఇప్పుడు ఆయన చూస్తే ఒంటి గంట పెట్టమంటున్నాడు గుంటూరుకి. ఏడ పెడతాం ఎట్లు చెప్తా, రెండున్నర గంట పెడతాం. అది కాదు టన్నేజ్ కూడా ఎక్కువ వేసినాడు. మొత్తం మూడు వందల బాక్సులు అయితే వేసినాడు ఈరోజు. మనం సాగు తప్పదు.
కొంచెం ఇతలకే రాని, రాయి తాగుతుంది అవతల, రాయి తాగుతా. కొంచెం ఇతలకే రాని, రాని పోనీ దబాయి చోడు కొడు కొడు దబాయి చోడు. సరే రా, లేపుకోమోతానే.
అదే రోడ్డుకి అయితే ఎక్కేసాం. ఇక్కడ కొంచెం దూరం పోతే కొంచెం గుంతలు ఉన్నాయి.
మైక్ లేదబ్బా.
లేదా లేదా ఇదే లాస్ట్ అయితే గుంతలు మనకైతే. ఇది దాటినా మనకైతే మనకి హైవే తగులుతుంది. అంటే హైవే కాదు, వన్ వే అనమాట. వన్ వేలో ఇంకా మనం టాప్ అంటాం రోడ్. ఇంకా
చూసారు కదా, టైం అయితే ఇప్పుడు ఆరు అవుతుంది. ఇప్పుడు ఆయన కూడా మనకి తక్కువ అయితే వేయలేదు అనమాట. ఆయన చూస్తే ఒంటి గంటకు బండి అయితే పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు వచ్చేసి ఆరు అవుతుంది. ఆడ పెడతారు? మనకి ఇచ్చిందే తొమ్మిది గంటలు జర్నీ ఇక్కడ నుంచి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆయన ఇచ్చింది మనకి ఏడు గంటలు. ఏడు గంటలు ఏడ కొడతాం? ఒకవేళ ఏడు గంటలు పెట్టాలనుకుంటే కూడా మనకు ఇప్పుడు దారుణ ఘాట్లో సమస్య దండిగా ఉందన్నమాట. సింగిల్ రోడ్డు ఏమన్నా ఒకటి జరగాలని జరిగి అనుకో, పంచార్లు కానీ అవి కానీ పడితే తర్వాత మనం ఏం చేయలేము. టైం కానీ దాటేసుకొని పోతుంది. మరి టైం తక్కువలో పెడితే ఆయన బాడీ గురించి తప్పిస్తుంటున్నాడు. సో ట్రై చేద్దాం మన అయిన కాడికి కానీ టైంకి పెట్టే చూద్దాం.
సో మొత్తానికి డీజిల్ బంక్ దగ్గర అయితే చేరుకున్నాం. ఇప్పుడు డీజిల్ అయితే మనం అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నాం. ఫుల్ ట్యాంక్ చేపిస్తాం. నేను వెళ్ళి వాటర్ పట్టుకొద్దామని మన జుబేర్ గారికి అయితే చెప్పినాను. సో జుబేర్ గారు అయితే ఫుల్ ట్యాంక్ అయితే కొట్టిస్తున్నాడు. నేను వెళ్ళి వాటర్ పట్టుకోవడానికి ఎక్కడైతే వెళ్ళినాను. సో మన శివగాడు మన జుబేర్ గారు డీజిల్ అయితే ఫుల్ కొట్టిస్తున్నారు. ఇది ఎంత పడుతుందో తెలియదు, ఒక ఐదు వేలు దాకా అయితే పట్టొచ్చు. సో చూద్దాం ఎంత పడుతుందో ఎంత లేదనేది.
ఇంగో మాకు అన్న అయితే బండి వేయడం లేదు. ఇద్దరు పిల్లలు వచ్చాము, ఇద్దరికి రెండు లక్షల యాభై వేలు కట్నం ఇవ్వాల. బండి అయితే వేయడం లేదు మళ్ళీ ఈడ. సరే మీ భాషలో మీరే అనుకోండి, బండి ఇస్తావా రెండు లక్షల యాభై వేలు ఇస్తావా?
ఎట్లా తప్ప కట్టం కడతాను, ఏం చేస్తుంది, కట్టం పెడతాం, ఫోన్పే చేస్తాం మాకు, క్యాష్ అయితే లేదు.
కట్నం కడతా ఫోన్ పేనా క్యాషా? అదే నెంబర్ చెప్తా. Scanner scanner.
మోటార్కి నీళ్ళు వచ్చినాయా? చాలా బాగా కొట్టి నీళ్ళు ఇక్కడ వాటర్ కొట్టుకుని ఇంకా తర్వాత ఇంకా ఎక్కడైతే కొట్టేది లేదు, నాన్ స్టాప్ బండి ఇంకా కొట్టడమే ఉంటుంది, ఇంకా టైం లేదు కాబట్టి. బాగా మన సంగతి అడుగురా.
మామూలు ఫుడ్ ఏం పెడతా బాబా?
ఫుడ్ పెట్టాలా వానికి, వాడు అన్నం తినలేడు. వాడు ఆత్మకూరలో భోజనం చేసేసి ముగ్గురం తినేసి ఇంకా చక్కగా ఇంకా గుంటూరు కాడ ఆపుదాం బండి. ఇంకా తొందరగా అన్లోడ్ అయితే తొందరగా వెళ్ళి మరి రిటర్న్ వద్దాం, కాకపోతే ఇంక మధ్యాహ్నం వరకు ఆడే ఉందాం అంతే, ఏం చేయలేము.
ఏం చేయలేమంట.
ఈ నీళ్ళు కొట్టి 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 మొత్తం బాడీ మొత్తం జంగు కొట్టిపోయేది. అవి కిరాయిలు వద్దనుకుంటే మనకి వేరే కిరాయిలు అయితే లేవు. వేరే కిరాయిలు ఉన్నాయి కానీ మేము పోము, ఎందుకంటే ఇంకా అటు ప్రాబ్లం దండిగా ఉంది కాబట్టి ఇంకా దీనికే అవసరం. తక్కువ టన్నేజ్ అంటే ఈరోజు ఎక్కువ పడింది, తక్కువ టన్నేజ్. హైదరాబాద్కి అయితే నూట ఎనభై బాక్సులు వేస్తాం, ఒకటిన్నర టన్ను రెండు టన్నుల కాడికి వస్తుంది. దీని పాసింగ్ వచ్చి అంతే కదా, అదే ఇదే మేలు అనుకుని మేము దీనికే పెడుతున్నాం అనమాట. ఏం చేద్దాం మరి, ఇంకా వేరే దాంట్లో పోతే మన వాళ్ళు టన్నుకి పదివేలు రాస్తున్నాం విజయవాడ సైడ్ అయితే ఆర్టీ. అన్నీ ప్రాబ్లం, ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన దానికి నన్ను ఎక్కడ పెడతాను మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను.
ఆగు ఒక నిమిషం. మన దూరాలు కాదు ఫస్ట్ భాష వైపు లారీ వెనకేసి ఫస్ట్ లారీ.
ఘాట్లో ఈ వెహికల్ పోతున్నాయి కాబట్టి మనం చూసుకుని జాగ్రత్త అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం ఒకసారి రైట్ సైడ్ దింపుకున్నామంటే అక్కడ గుంతలే, లెఫ్ట్ సైడ్ దింపుకున్నామంటే అక్కడ గుంతలే. సో చూసుకొని జాగ్రత్త అయితే వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి లారీ వాళ్ళకి. ఎందుకంటే హెవీ లోడ్స్ వేసుకొని వస్తుంటారు. ఒక్కసారి వాళ్ళు కింద దిగినారంటే ఒక్క బురదలో ఇరుక్కుపడిందంటే బండి అయితే ఇంకా రాదు. ఎందుకంటే ఇప్పుడు పన్నెండు టైర్ల లారీ ఉందనుకో, ఇంకా గర్ర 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 తిరుగుతూనే ఆడే ఉంటాయి. అందుకోసం వాళ్ళకి హారన్ కొట్టకుండా మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే వాళ్ళకి దింపుకొని ఏమైనా ప్లేస్ ఉంటే అక్కడ దింపుకొని అప్పుడు రైట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోవాలి. లేదంటే ఇంక అట్లే ఉంటే మనం అట్లే వెనకబడతాం. ఎందుకంటే మనకు కూడా టైమింగ్ లోడ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి దాటేసుకొని వెళ్ళిపోవాల్సిందే. ఇంకా లేకుంటే మనం అయితే మార్కెట్కి చేరుకుంటాం. లారీని అయితే దాటేసినాం. సో ఇక్కడ నుంచి మనకు ఉంటుంది సినిమా. ఇంకా గుంతలు గుంతలు ఇక్కడ నుంచి ఏమైనా ఫ్రంట్ మనకు వెహికల్ వచ్చిందంటే ఏ ఇంకా తర్వాత ఇంకా దింపుకోవాలా లేదా లైట్లు వేయాలా వాళ్ళకి. అసలు కొంతమంది అయితే కర్ణాటక బస్సులు అయితే అసలు దిగవు. అయినా కూడా మనం రిస్క్ పడి కానీ దింపుకొని కానీ పోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళ కూడా చూసుకోవాలి. ఈ లారీ వాళ్ళు వస్తున్నారు కదా, కంపల్సరీ అయితే వీళ్ళు ది దింపుకుంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ హెవీ లోడ్ కాబట్టి వాళ్ళు దింపుకుంటే కింద పడతారు. చిన్న వెహికల్ వాళ్ళు, మనకైతే డబల్ టైర్ ఉంటుంది కాబట్టి మనం దింపుకుంటే ఏం కాదనేసి లారీ వాళ్ళు అయితే సమజ్ చేసుకొని దింపుకుంటారు. మన బస్సు వాళ్ళు అయితే ఏం లేదు, చక్కగా మీదకి వస్తారు. అయినా మనం భయపడి కొంచెం కింద దింపుకోవాల్సిందే.
కాదన్నా, ఈ బస్ నాలు ఉంటారు కదా, మన వాళ్ళకి ఎయిర్ బ్రేక్ తీసేసి మన బొలెరోలకు ఆయిల్ బ్రేక్ వేయలేదు అన్న.
ఎందుకు?
అప్పుడైతే వాళ్ళు మా అర్థమవుతుంది అనమాట వాళ్ళకి, బ్రేక్ కొడితే ఆగదు బండి, ఎట్లా పోవాలా ఎట్లా లేదని. లేకుంటే అసలు బండ్లు నడిపేకే రాదు అసలు. ఎట్లా నడుపుతారంటే రాదు, అంత దారుణంగా నడుపుతారు. బండ్లు వస్తాయో రావో కూడా తెలియదు అసలు, అట్లా నడుపుతారు బండ్లు.
సంసారం.
ఎగరేసా బాయ్ శేఖర్.
ఘాట్ అయితే పూర్తిగా అయితే ఎక్కేసినాం. కానీ వెస్ట్ బెంగాల్ వాళ్ళు మనకైతే సైడ్ అయితే ఇస్తలేరు. కానీ వాళ్ళు కింద గుంటూరులో మనకైతే ఫోన్ల మీద ఫోన్లు అయితే చేస్తున్నారు. ఇక్కడైతే మనకైతే సిగ్నల్ అయితే వస్తలేదు. అయినా అంటే మనకి కింద ఆత్మకూరులో భోజనం చేసేటప్పుడు ఎక్కడ వస్తున్నారు అంటే మేము దోర్నాల అయితే చెప్పినాం. వీళ్ళు చూస్తే ఇక్కడైతే మనకైతే సైడ్ అయితే ఇస్తలేరు. కానీ మన వాడైతే జాగ్రత్త పడినాడు. ఈ పిల్లవాడు ఫోన్ అని జాగ్రత్త మనకైతే సైడ్ అయితే ఇచ్చినాడు. ఇప్పుడు ఈ బండి మాత్రం ఖచ్చితంగా అయితే సైడ్ ఇడుస్తాడో ఇడసలేడు అనేది మనకైతే తెలియదు. సో చూద్దాం ఎంతవరకు పోతుందో చూద్దాం. మన వాడు హారన్ కొడుతున్నా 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 కానీ సైడ్ అయితే ఇస్తలేడు. ఏం చేద్దాం, పర్లేదు, ఆయన కూడా అట్లే కొడదాం. ఆయన ఎనభై కొడుతున్నాడు, నేను ఎనభై కొడుతున్నాను, తగ్గేదే లేనట్టు. ఆయనకేమో వచ్చినట్టున్నది దయ్యం, సైడ్ అయితే ఇస్తలేడు. కానీ తప్పదు ఇంక. ఈ ఘాట్లలో మనకి వన్ వే ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే ఖచ్చితంగా సైడ్ అయితే తీసుకోవాలి.
ఏం బాయ్ ఎన్ని కిలోమీటర్లు కొట్టుకొస్తున్నావు నాన్ స్టాప్?
నా స్టాప్ ఇప్పటికే రెండు వందల యాభై వచ్చిన,
ఇంకెంత పోవాలా?
ఇంకా వంద పోవాల.
ఎట్లుంది వాతావరణం?
కొట్టిన ఆయన కూడా వాళ్ళు చెప్పిన టైంకి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ కొట్టచ్చు. బండి అయితే ఎనభై ఐదు తగ్గ అంతే పోయేది. బండి అయితే అయ్యి ఏమైనా కనబడదు చూడ. వారిని అట్లా అట్లా కొడతాం. ఇది మంచు ఎక్కువ కురుస్తుంది, లోపల కూడా మంచు కురుస్తుంది. అంటే లోపల మంచు మంచు వచ్చి అద్దం అనేది బూజు బూజు కనబడుతుంది. మనకైతే రస్తా కూడా కనబడతలేదు. మేము అట్లే కొట్టుకొని పోతున్నాం. అది పోవడమే తెలుసు. అది రస్తా గుంతలు ఉన్నా ఏమున్నా గుంతలు వేసి పడుతుంది పడుతుంది. ఏం చేద్దాం మరి, టైం లేదు. వాళ్ళు ఇస్తే ఫోన్ల మీద ఫోన్ కొడుతున్నారు, తప్పదు. వాడికి లేనప్పుడు ఇదే ఇదే మన పరిస్థితి. చూస్తున్నారు మంచి అసలు ఏమన్నా కనబడుతుందా? గుంతన్నా కనబడుతుంది లాస్ట్కి. ఆ కెమెరాలో కనబడుతుంది కానీ మన మాకైతే ఏం కనబడతలేదు.
ఫుల్ వచ్చిందబ్బా మంచిగా.
ఇప్పుడు బాగా కనబడుతుంది.
తట్టుకోలేకపోతే.
ఇక్కడ నుంచి అయితే మంచి ఏం లేదు చూడు శివ, ఇక్కడ నుంచి ఏం మంచి లేదు చూడు. ఏంటి
అది ఎట్లుంది?
అది ఇంకా కొండ ప్రాంతం కాబట్టి మంచి ఎక్కువ ఉంటారు.
మనం కూడా అయితే ఫుల్ పండుకున్నాడు. లేయరా అంటే లేయడు. ఏ రెండు రోజులు నిద్ర కాస్తున్నాడు. రెండు ట్రిప్పులు హైదరాబాద్ తోలిచ్చినాడు అనమాట. వాడు సింగిల్ తోలిచ్చినాడు. నేను కొంచెం వర్షం పని మీద నేను వేరే జిల్లా పోయినా, చిన్న బండికి పోయినాను. కంటిన్యూగా కొడుతున్నాడు వీడే రెండు రోజుల నుంచి. ఏదో పొద్దున ఇంటికాడ పండుకుంటే కూడా అలాగే వచ్చినాడు. నేను వానికి పిచ్చి అనమాట, అది అక్కడ పిచ్చి డ్రైవింగ్ ఫీల్డ్ మీద. చదువుకోరా మన సంగతి అంటే టెన్త్ క్లాస్ ఇప్పుడు. టెన్త్ ఎట్లా ఎగ్జామ్ రాస్తారు అంటే ఎలా నేను పాస్ అవ్వాలి అంటాడు. ఏం రాస్తావు ఏం లేదు నీకు.
గుంటూరు దగ్గరికి అయితే వచ్చేసినాం. కానీ ఇక్కడ చూస్తే మంచు మొత్తం కప్పబడిపోయింది. ఇంకా మనకైతే గ్లాస్ కూడా కనపడలేదు, వైపర్లు వేసుకున్నా కూడా కనపడలేదు. అందుకోసం ఫోర్ ఇండికేటర్లు వేసి వేసుకున్నాం. సో గుంటూరు దగ్గర వెళ్ళి మనం బండి అక్కడ పెట్టేసి ఆ చలికి తట్టుకోలేక మన వాడైతే ఇంకా ఫుల్గా అయితే పండుకున్నాడు. కానీ నేనే తీసుకున్నాను, ఇంకా టైమింగ్ లేదని నేనైతే బండి అయితే కొట్టేసిన అనమాట. సో అన్లోడ్ అయితే అన్లోడ్ వీడియో అయితే మనమైతే తీయలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి.